ఓకే, ఇప్పుడు నువ్వు చేయబోతున్న లేటెస్ట్ మొన్న ఓపెనింగ్ అయింది సినిమా, అదేంటి ఆ సినిమా కథ?
అది actually it's one of my favourite genres అండి. అది చెప్పా కదా మీకు, అది క్రైమ్ కామెడీ.
చెప్పే మొన్న కూడా ఓపెనింగ్ దగ్గర
అది కొంచెం చాలా అంటే కంప్లీట్ టోటల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కొత్తగా ఉంటుందని చెప్పను కానీ కొంచెం అంటే కొత్త టించ్ ఉంటుంది మొత్తం సినిమా అంతా కూడా. బట్ టోటల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. But it's crime comedy genre.
అదే చూస్తున్నారు అది బాగా ఇప్పుడు ఆ జానర్.
అక్కడ అది చూస్తున్నారని కూడా కాదు, అంటే కథ చెప్పలేను కాబట్టి I'm too excited about it.
కథ చెప్పు Of course.
కథ చెప్పలేను కదా నేను, బట్ అంటే కొంచెం కొత్తగా ఉంటుంది.
Oh very nice. నీ మీద కొత్తగా ఉంటే బాగుంటుంది.
అది క్యారెక్టరైజేషన్ మళ్ళీ మామూలుగానే ఉంటుంది నాది.
అదేలే, అల్లరి అల్లరి చిల్లర.
నా క్యారెక్టరైజేషన్ ఎనర్జీ ఆ ఫ్లో ఉంటుంది, ఆ ఫ్లో ఉంటుంది.
Okay,
అదే కథ అది కొంచెం కొత్తగా ఉంటుంది.
very good, very good, fantastic.
ఖచ్చితంగా
అదే నీ మీద ఇండస్ట్రీ పెట్టుకున్న హోప్స్ కానీ, లేకపోతే నీ మీద ఆడియన్స్ ఉండే ఒక నమ్మకం కానీ, అంటే రవితేజ తర్వాత మళ్ళీ అలాంటి ఆర్టిస్టు అని నీకు తొందరగా చాలా సునాయాసంగా సులువుగా సులభంగా అలవోకగా అవలీలగా వచ్చేసింది ఆ ఇమేజ్.
అయ్యో బాబు,
నువ్వేం దాని గురించి పెద్ద కష్టపడలేదు, అయినా వచ్చింది.
అయ్యో
దాన్ని నిలబెట్టి ఒక ఆ స్టేజ్కి నువ్వు వెళ్ళి నీ కెరీర్ బాగా ఇంకా ఉధృతంగా బ్రహ్మాండంగా జరగాలని చెప్పి పెద్ద హీరో అయి నువ్వు సినిమా ఇండస్ట్రీలో వైజాగ్ అంతా నిన్ను చూసి గర్వపడాలి.
thank you.
మీ ఫ్రెండ్స్ ఎవరు మాట్లాడుతున్నారు నీతో వైజాగ్ బ్యాచ్?
వైజాగ్ మా బ్యాచ్ మొన్నే ఇంటికి వచ్చారు కదా ఉగాదికి, వైజాగ్ నుంచి రవి అని ఉంటాడు ఫస్ట్ ఆ బ్యాచ్ మొత్తం.
అవునా, వెరీ నైస్. అవునా,
నేను ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళినా సరే వైజాగ్ అని ప్రతిసారి ఆ బ్యాచ్ కామన్
వెరీ ఆ batch common, batch common.
వెళ్ళి అందరం కలిసి తీర్థం పుచ్చుకున్న తర్వాతే రావాలి మళ్ళీ.
Very nice. Night outs ఎక్కువ అనమాట నీకైతే,
నైట్ అవుట్స్ ఎక్కువసేపు పట్టదండి, మా అయితే గంట 2 గంటలు అంతే.
అంతేనా? 2 to 4
అయితే 2 to 4 కాదు,
pegs నేను.
అది 8 to 10 అలా కూర్చుంటాం.
Okay, nice nice. నువ్వు చాలా ఓపెన్ బుక్ లాంటి వాడివి నువ్వు, కాబట్టి నీతో పెద్ద ఇబ్బంది లేదు ఇండస్ట్రీకి. ఏదున్నా కూడా బ్లాక్ అండ్ వైట్ మాట్లాడతావు. Easy to communicate and easy to know about you, easy to know about you. So నీ అడ్వాంటేజెస్ అన్నీ కూడా సినిమా ఇండస్ట్రీ అడ్వాంటేజెస్గా నీ కెరీర్ చాలా గొప్పగా ఎదిగి నువ్వు పెద్ద హీరో అయ్యి, ఇంకా పెద్ద హీరో అయ్యి స్టాండర్డ్ హీరోగా నిలబడాలి సినిమా ఇండస్ట్రీలోనని మా హిట్ టీవీ తరఫున అండ్ మా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల తరఫున మేము కోరుకుంటున్నాం.
Thank you.